Hi hello friends, welcome to our channel D S C mantra. అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఏంటంటే ఈరోజే వచ్చింది పేపర్లో ఏంటని పదివేల పోస్టులతో నోటిఫికేషన్ అని. రైట్, అందరూ చాలా ఆనందపడి ఉంటారు. వాటితోటే పాటు కొన్ని సందేహాలు కూడా మీకు ఉంటాయి. సార్ పదివేల పోస్టులు అన్నారు, బాగానే ఉంది, మరి ఈసారి ఆంగ్ల పరీక్ష మరియు కంప్యూటర్ పరీక్ష ఆధారంగా, అంటే ఆంగ్ల పరీక్ష ఒకటి కంప్యూటర్ పరీక్ష ఒకటి పరిజ్ఞానం మీద పరీక్ష పెడతానంటున్నారు, వాటి పరిస్థితి ఏంటి? ఓకేనా. తర్వాత అయితే ఈ అంటే ఈ ఒత్తిడి సమయంలో అంటే చాలామంది ఇప్పటికీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు, తర్వాత చేయని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓకేనా. వాటన్నిటికి సంబంధించి మనం ఈ వీడియోలో చూద్దామండి. రైట్, అయితే వచ్చే నెలలో డిఎస్సి అంటే ఏంటి, ఫిబ్రవరి నెలలో డిఎస్సి అంటున్నాడు, అర్థమవుతుందండి. ఫిబ్రవరి నెలలో డిఎస్సి అంటున్నాడు. నిజంగా మీరు అదృష్టవంతులు. ఎందుకు అదృష్టవంతులు అంటే సార్ మనకు లాస్ట్ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. ఓకేనా. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక అవకాశం కోసం సుమారు ఏడు సంవత్సరాలు వెయిట్ చేశారు. ఏడు సంవత్సరాలు అందరూ వెయిట్ చేశారు. ఎవరైతే అంటే జాబ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ అందరూ కూడా ఆ ఒక్క అవకాశం కోసం వెయిట్ చేశారు. ఓకేనా. అలాంటి అవకాశం ఒకటి రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. ఓకేనా. నిజానికి అదే టైం పీరియడ్ లెక్కేసుకుంటే మనకి ఎప్పుడు రావాలి, మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో రావాలి, అవునా కదా. కానీ మన గవర్నమెంట్ ఎంత స్పీడ్గా ఉందో చూడండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సార్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో మళ్ళీ మేము పదివేల పోస్టులతో ఒక డిఎస్సి ఇస్తాము అని చెప్పి పేపర్లో ప్రకటన రావడం జరిగింది. రైట్, అయితే లాస్ట్ టైము జాబ్లు వచ్చి ఎంతోమంది సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఓకేనా. అర మార్కులోనో మార్కులోనో పరిస్థితులు కుదరక, ఓకేనా, తర్వాత కొన్ని విషయాల్లో మనం అండర్స్టాండింగ్ క్యాపబిలిటీ లేక, లేదంటే కొన్ని విషయాల్ని మనం పట్టించుకోక, తర్వాత ప్రిపరేషన్ ప్లాన్ సరిగా లేక, తర్వాత టైంని సరిగా యూటిలైజ్ చేసుకోక కొంచెంలో మిస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఈరోజు బయట ఉన్నారు. అది కూడా కాంపిటీషన్ ఏం తక్కువ లేదు, హెవీగానే ఉంది. ఓకేనా. ఎంత కాంపిటీషన్ ఉన్నప్పటికీ మీకోసమని మీకు ఒక జాబే కదా కావాలి, ఈ జాబ్ మీకోసం ఎదురు చూస్తుంది. రైట్, మరి చూడాలంటే మీరేం చేస్తున్నారు చెప్పండి. అయితే వచ్చే నెలలో ఈ ఫిబ్రవరిలో డిఎస్సి అని చెప్తున్నాడు. అయితే ఎంతమంది రెడీగా ఉన్నారు? మరి మీరు రెడీగా ఉన్నారా చెప్పండి. ఎంతమంది ఈ నలభై ఐదు రోజుల్లో లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ఎలా అయితే ఇచ్చారో నలభై ఐదు రోజుల్లో డిఎస్సి ఇస్తే మీరందరూ రెడీయా? చూడండి, నేను ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తాను, మీరు మన యూట్యూబ్ ఛానల్లోంచి ఫస్ట్ నుంచి ఫాలో అయితే ఒకటే మాట చెప్తాను. ఏంటి అంటే సార్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరైనా చదువుతారు, నోటిఫికేషన్ రాకముందు ఎంతమంది చదువుతున్నారు? ఓకేనా. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కాంపిటీషన్ పరిస్థితి, నోటిఫికేషన్ పరిస్థితి, ప్రిపరేషన్ పరిస్థితి కోసం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనం లాస్ట్ మంత్ స్టార్టింగ్లో లాస్ట్ మంత్ స్టార్టింగ్లో మనం ఒక టెస్ట్ సిరీస్ బ్యాచ్ అనేది వేయడం జరిగింది. ఆ టెస్ట్ సిరీస్ బ్యాచ్ వీడియో చూసిన వాళ్ళు మూడు వేల ఐదు వందల మంది.
ఓకేనా? చూసిన వాళ్ళు మూడు వేల ఐదు వందల మంది, కానీ నా దగ్గర టెస్ట్ సిరీస్ రాసే వాళ్ళు మినిమం మూడు వందల మంది. కాంపిటీషన్ చూడండి ఎలా ఉందో. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకనంటే అంటే నా దగ్గరే కాంపిటీషన్, నా దగ్గరే టెస్ట్ సిరీస్ రాయమని నా స్వార్థం కాదు ఇది. మీరు రెడీగా ఉన్నారా? ఏదో ఒక ఇన్స్టిట్యూట్నో, లేదంటే ఏదో ఒక మోడల్ పేపర్స్నో, లేదంటే ఏదో ఒక విషయాన్నో, ఏదో ఒక వ్యక్తినో ఆదర్శంగా తీసుకొని మీరు మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చే అవుతుందా లేదా అనేది పాయింట్ గుర్తుపెట్టుకోండి. సడన్గా ఎలాంటి ఆ మ్యాజిక్లు కానీ మిరాకిల్స్ కానీ జరగవు. మనం చదివితేనే ఏదైనా జరుగుతుంది, అంతే తప్ప ఎలాంటి మిరాకిల్స్ జరుగుతాయి అని ఆశలు మాత్రం పెట్టుకోవద్దు. అదే చెప్తున్నాను చూడండి, మూడు వేల ఐదు వందల మంది రాసిన టెస్ట్లకి, అంటే మూడు వేల ఐదు వందల మంది చూసిన టెస్ట్లకి మూడు వందల మంది మాత్రమే మన దాకా వచ్చారు. వాళ్ళకి మినిమం వన్ మంత్ నుంచి మనం ఎగ్జామ్స్ పెడుతూనే ఉన్నాం. వన్ మంత్ నుంచి అంటే చాలా వరకు సిలబస్ కంప్లీట్ అయ్యింది. అవునా? ఎప్పటికీ టైం మించిపోలేదు. ఎవరైనా ఉంటే, ఓకేనా, ఎవరైనా ఉంటే నా టెస్ట్లే రాయండి అని చెప్పి నేను చెప్పను. కాకపోతే మీరు మీ జీవితం కోసం చూసుకోండి, మీ లైఫ్ కోసం. ఎందుకంటే మేము మాకున్న పరిస్థితుల దృష్ట్యా, మాకున్న ఆ విషయ పరిజ్ఞానం దృష్ట్యా మేము ఎంతో కొంత రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి రాసాము, మేము సెటిల్ అయ్యాం. ఓకేనా? మా కోసం మేము ఆలోచించట్లేదు, మీకోసం అని చెప్తున్నాను. ఏంటి అని అంటే మీకు జాబ్ కావాలా వద్దా? కావాలంటే ఎంతమంది ప్రిపరేషన్లో ఉన్నారు, ఎంతమంది బుక్స్ని పట్టుకొని ఉన్నారు, ఎంతమంది మొన్న వచ్చిన రెండు వేల ఐదు వందల పోస్టులు చూ ఆ పట్టిక చూసి వదిలేసిన వాళ్ళు ఉన్నారు. నేను మరీ మరీ చెప్పాను సార్, ఎప్పుడు కూడా పోస్టుల విషయాలు అనేది అఫీషియల్గా వచ్చేంత వరకు మనం నమ్మడానికి లేదు. అలానే ఎప్పుడు కూడా ప్రిపరేషన్ ఆపడానికి లేదు. అర్థమవుతుందండి. పోస్ట్ విషయాలు అనేవి ఎప్పుడు మనకు తెలుస్తాయో మనకు తెలియదు. పోస్ట్ విషయాలు అనేవి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేంత వరకు మనకు క్లారిటీ ఉండవు. ఇవన్నీ కూడా ఇప్పుడు పదివేల పోస్టులు అన్నారు, ఆ రోజు రెండు వేల ఐదు వందల పోస్టులు చెప్పినప్పుడు ఎంతోమంది వదిలేసి ఉంటారు. నేను ఆ రోజు అదే మాట చెప్పాను, ఏమని, ఎంతమంది ప్రిపరేషన్ చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి. మీకు ఈ నోటిఫికేషన్ అనేది ఎప్పుడూ కూడా ఎండ్ లైన్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. మనకి జాబ్ కావాలండి, నోటిఫికేషన్ కాదు. నోటిఫికేషన్ వస్తుంది, దా రావాల్సిన టైంకి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మీరేం చేయాలి? మీరు జాబ్ కోసం చదవాలి, నోటిఫికేషన్ కోసం ఎప్పుడు చదవకండి అసలు. ఓకేనా? ఏ ఈ నోటిఫికేషన్ కాకపోతే ఆపేస్తారా? నెక్స్ట్ నోటిఫికేషన్ కాకపోతే ఆపేస్తారా? మొన్న రెండు వేల ఇరవై ఐదులో కొంచెంలో మిస్ అయింది ఆపేస్తారా? ఆపం కదా. ఎప్పటి వరకు ఆపం? మనం జాబ్ కొట్టేంత వరకు మన ప్రయాణాన్ని ఆపకూడదు. అర్థమవుతుందండి. ఎన్ని పోస్టులు అంటే రానివ్వండి. చాలామంది చెప్పే విషయం, చాలామంది అడిగే విషయం ఏంటంటే, సార్ మా జిల్లాకి పోస్టులు ఉంటాయా? అమ్మా మీ జిల్లాకి ఒక్క పోస్ట్ ఉన్నా సరే రాస్తావా రాయవా? చూడండి, వంద పోస్టులు ఉంటే ఎంత హార్డ్ వర్క్ చేసి అంటే ఎలా అయితే రాస్తామో ఒక పోస్ట్ ఉన్నప్పుడు కూడా అలాగే రాయాలి. లాస్ట్ టైం ఏం జరిగిందో చెప్తాను చూడండి. కొన్ని జిల్లాల్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి చాలామంది గవర్నమెంట్ జాబ్ని, గవర్నమెంట్ టీచర్ జాబ్ని చాలా లైట్ తీసుకున్నారు.
ఓకేనా? వాళ్ళందరూ ఇప్పుడు లైట్ల కింద చదువుతున్నారు. ఎందుకో తెలుసా? ఎప్పుడూ కూడా మీ ఒక్కరే ఉన్నారని అనుకోవద్దు. అర్థమైందా? ఎంత పెద్ద జిల్లాలో పోస్టులు తీస్తే, ఎంత ఎన్ని పోస్టులు అంటే ఎంత ఎక్కువ పోస్టులు తీస్తే అంత కాంపిటీషన్ బయట ఉంది ఖచ్చితంగా. దానికి మీరు రెడీగా ఉన్నారా తట్టుకోవడానికి? ఏమాత్రం లైట్ తీసుకోవడానికి అవకాశమే లేదు. మనం ఏమాత్రం టైం వేస్ట్ చేసినా, ఏమాత్రం ప్రిపరేషన్ అనేది స్లోగా జరిగినా మనకంటే ముందు వెళ్ళిపోయే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అది మనకి ఇప్పుడు తెలీదు. రేపు ఉదయం నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ రాసిన తర్వాత తెలుస్తుంది. అర్థమవుతుందండి. మిమ్మల్ని మీరు ఎంత రెడీగా ఉంచారు, ఎంత రెడీగా ఉన్నారు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అర్థమవుతుందండి. నలభై ఐదు రోజుల్లో మనం ఎగ్జామ్ ఇస్తే రాయగలమా? తొంభై రోజులు అడుగుతామా? ఎందుకు తొంభై రోజులు? ఓకేనా? అంటే చాలామంది మనం ఎనలైజ్ చేయలేం. ఎందుకంటే మొన్న ఏపీ టెట్ జరిగింది. ఏపీ టెట్ ఎన్ని రోజులు జరిగిందమ్మా? నలభై ఐదు రోజులు కదా ఇచ్చారు. ఎక్కువ ఇచ్చారా? సిలబస్ మార్చి మరీ నలభై ఐదు రోజులు ఇచ్చారు. మీరు ఏం చేసినా ఏం చేసినా అది ఆగదు. ఆల్రెడీ మన గవర్నమెంట్ ఎంత స్పీడ్గా తీయడమే చాలా గొప్ప విషయం. అర్థమవుతుందండి. జాబ్ కొట్టని కొట్టకపోని, రాని రాకపోని, కానీ ఎంత సడన్గా రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఎక్కడ, అది ఇంకా మాకు అంటే కంప్లీట్గా నోటిఫికేషన్ వచ్చి మేము జాబ్లో జాయిన్ అయ్యి త్రీ మంత్స్ కంప్లీట్ అవ్వలేదు, అప్పుడే రెండు వేల ఇరవై ఆరుకి నోటిఫికేషన్ అని చెప్పారంటే ఎంత గొప్ప విషయం అది. అవునా? మరి ఈ నోటిఫికేషన్లో అయినా సరే సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉండాలని కోరుకుంటున్నారా? ఉండాలి అనుకుంటే మాత్రం బుక్స్ తీయండి. ఓకేనా? ఈ చలికాలం అయిపోయాక స్టార్ట్ చేద్దాం, ఈ ఎండాకాలం వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం, ఇలాంటి అంటే ఎలాంటి ఏ వంకలో కూడా మీరు పెట్టుకోవద్దు దయచేసి. అర్థమవుతుందండి. మీకు జాబ్ కావాలా వద్దా రెండే విషయాలు. మీరు జాబ్ కొడితే మీకు మంచి హోదా వస్తుంది, మీ ఫ్యామిలీకి మంచి భవిష్యత్తు వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? అంతే తప్ప అనవసర విషయాల విషయాల్లో టైం వేస్ట్ మాత్రం చెయ్యొద్దు. అర్థమవుతుందండి. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది అరుదైన అవకాశం. ఈ అవకాశం ఒకసారి పోయిందని కూడా చెప్పాను కదా. రెండు వేల పద్దెనిమిదిలో మిస్ అయిన అవకాశాన్ని అందుకోవాలంటే ఎంత టైం పట్టింది? రెండు వేల ఇరవై ఐదు పట్టింది. మీ అదృష్టం చాలా బాగుంది, రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి ఇచ్చారు, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి అంటున్నారు. ఓకేనా? మరి ఈ అవకాశాన్ని కూడా వదిలేద్దామని ఉందా, చదువుదామని ఉందా? చదువుదామని ఉంటే పుస్తకాలు పట్టుకోండి. ఓకేనా? నా వల్ల అవుతుందా, నేను చేయగలనా, అలాంటి క్వశ్చన్ మార్క్ పనులు ఏవి పెట్టుకోవద్దు మైండ్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం కూడా అలా వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్తో, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్తో, అసలు ఏమీ విషయ జ్ఞానం లేని విషయం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాం అందరం కూడా. ఓకేనా? ఈరోజు మనం ఏదైతే అనుకున్న జాబ్ని సాధించడం జరిగింది. అవును కదా? అది ఎలా జరుగుతుందంటే క్రమేపీ నెమ్మదిగా స్టార్ట్ చేస్తూ క్రమేపీ ముందుకు వెళ్తూ ఉంటే సబ్జెక్ట్ అనేది మనం అవపోసన పట్టగలం, అన్ని విషయాల మీద ఒక క్లారిటీ వస్తుంది. అంతే తప్ప ముందే అంటే మనం సబ్జెక్ట్ చదివేటప్పుడు కొన్ని సబ్జెక్టులు కష్టంగా ఉంటాయి, కొన్ని సబ్జెక్టులు అర్థమవుతుంటాయి, కొన్ని సబ్జెక్టులు అర్థం కాని ఉంటాయి. అంత మాత్రం చేత దాన్ని వదిలేద్దాం అని అనుకుంటే అది ఎప్పటికీ కంప్లీట్ అవ్వదు జాబు.
అర్థమవుతుందండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఇదిగోండి పదివేల పోస్టులు ఎలా ఇస్తారని మళ్ళీ మీకు డౌట్ ఉంటుంది కదా. ఎస్జిటి పోస్టులు ఒక ఆరు వేల మంది రిటైర్ అయ్యేవారు ఉన్నారట, స్కూల్ అసిస్టెంట్లు ఒక మూడు వేల మంది ఉన్నారట, పీఈటీలు ఐదు వందల మంది ఉన్నారట, మొత్తం తొమ్మిది వేల ఐదు వందలు. ఈ తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ వీళ్ళు కల్పించి ఇచ్చే పోస్టులు మినిమం పదివేలు అని చెప్తున్నారండి. ఇప్పుడు మళ్ళీ కొంతమందికి ఎక్స్ట్రా డౌట్ వస్తుంది, సార్ ఈ ఆరు వేల మంది ఉన్నారు, ఈ మూడు వేల మంది ఉన్నారు, ఈ ఐదు వందల మంది ఉన్నారు, ఇప్పుడు వీళ్ళలో ఎంతమందికి ప్రమోషన్లు ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు? అలాంటి పనికి మాలిన డిస్కషన్స్ పెట్టొద్దు దయచేసి. అర్థమవుతుందా? ఎందుకంటే మీరేమీ నోటిఫికేషన్ ఇష్యూ చేసే మనుషులు కాదు, జస్ట్ మనం జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళం, అవును కదా? ఈ పనంతా వాళ్ళు చేస్తారు. ఎవరు ఎవరైతే నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారో వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ పనిని కూడా మీరే అని చెప్పి మీరు నోటిఫికేషన్ డివైడ్ చేసి పలానా జిల్లాకి ఇన్ని వస్తాయి, పలానా జిల్లాకి ఇన్ని వస్తాయని చెప్పి మీరు అనాలిసిస్ చేసి అంత కష్టాన్ని మీరు పడొద్దు దయచేసి. మీరు చదవండి, ఓకేనా? మీరు చదవలేదు అనుకోండి, ఈ నోటిఫికేషన్ ఇష్యూ చేసే పనిలో ఉంటారు, ఈ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు, నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మీరే ఇష్యూ చేస్తారు. అప్పుడు కూడా చెప్తారు, ఇగోండి పలానా క్యాస్ట్కి ఇన్ని ఉంటాయి, పలానా దానికి ఇన్ని ఉంటాయి, పలానా జిల్లాకి ఇన్ని ఉంటాయని. అర్థమవుతుందా? ఈ ఈ పరిస్థితి అంతా వదిలేసేయండి, అసలు వీటి కోసం మీరేం పట్టించుకోవద్దు దయచేసి. నోటిఫికేషన్ ఎలా ఇస్తాడో, ఎప్పుడు ఇస్తాడో, ఎన్ని పోస్టులు ఇస్తాడో అనే విషయం పట్టించుకోవద్దు. మొన్న రెండు వేల ఐదు వందల మంది అన్నారు, రెండు వేల ఐదు వందల పోస్టులు అన్నారు, అప్పుడు నిరుత్సాహపడి ఉంటారు. పదివేల పోస్టులు అన్నారు, ఇప్పుడు ఉత్సాహపడి ఉంటారు. ఓకేనా? నేను అదే చెప్తున్నాను, తక్కువ పోస్టులున్నా ఎక్కువ పోస్టులున్నా నీకంటూ ఒక పోస్ట్ ఖచ్చితంగా ఉంటుంది. దానికోసమే చదవండి, మరి దేనికోసం చదవద్దు. అర్థమవుతుందండి? అంతే తప్ప అంటే ఈ అంటే వేస్టింగ్స్ ఏవి కూడా మీరు మైండ్లో పెట్టుకోవద్దని చెప్తున్నాను. అంటే ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏముంటాయి, ఏ జిల్లాకి ఎన్ని ఉంటాయి, సార్ మా జిల్లాకు లాస్ట్ టైం లేవు కదా, మరి ఈ జిల్లాకు ఉంటాయా, అలాంటివి ఏం వద్దు. ప్రిపరేషన్ మాత్రమే ముఖ్యం మనకి. ఈ ప్రిపరేషన్ ఎంత హార్డ్గా ఉంటే నీ జిల్లాలో ఒక పోస్ట్ ఉన్నది మీకే వస్తుంది. అర్థమవుతుందండి? అంతే తప్ప లాస్ట్ మాకు పోస్టులు లేవు, ఇప్పుడు పోస్టులు ఉన్నాయి, లేదంటే లాస్ట్ టైం జిల్లాలో ఎక్కువ పోస్టులు తీశారు మరి ఇప్పుడు అక్కడ పోస్టులు ఉండవా, అలాంటి డిస్కషన్స్ ఏం వద్దు. మీరు చదువుతున్నారా లేదా, మీరు ఏ టాపిక్ని ఎన్నిసార్లు చదివారో చెప్పండి ఫస్ట్. అర్థమవుతుందా? ఎన్నిసార్లు ఏ టాపిక్ని చదివారు, భాషా బోలి ఎన్నిసార్లు చదివారు, పదిసార్లు చదివారా, పోనీ ఒక ఇరవై సార్లు చదివారా, బిట్టు మిస్ అవ్వదు కదా. ఆ కాన్ఫిడెన్స్ ఉందా లేదా మీలో చెక్ చేసుకోండి. అర్థమవుతుందా? స్టార్టింగ్లోనే భయపడిపోయి ఎన్ని పోస్టులు ఉంటాయో అని చెప్పి మీరు ప అంటే ఆ చివరుండే నోటిఫికేషన్ చూసి మీరు ఎక్కడి నుంచే భయపడితే మనం దగ్గరికి వెళ్ళేది ఎలాగా. మొన్న టెస్ట్ మొన్న మన టెస్ట్ సిరీస్ రాశారు చాలామంది, టెట్ టెట్ టెస్ట్ సిరీస్ రాశారు, చాలా బాగా స్కోర్లు వచ్చాయి. మన దగ్గర ఉన్న వాళ్ళు మినిమం ఒక అరవై మందికి సారీ అరవై మందికి ఒక వన్ టెన్ దగ్గర వచ్చాయి. ఇది మీతో చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే సార్ మీరు చెప్తేనే వచ్చింది అనే విషయం పక్కన పెడితే మనం ఒక ప్రాపర్ ప్లాన్ ఇచ్చాం, ఓకేనా? మొత్తం కంప్లీట్గా ఆ రోజులన్నిటికీ సరిపోయేలా, ఓకేనా, ఆ డేస్ అన్నిటికీ సరిపోయేలా ఏ రోజుకి ఎంత చదవాలి, ఎలా చదవాలి అని చెప్పి మనం ప్రాపర్ ప్లాన్ ఇచ్చాం. అర్థమవుతుందండి? అలాంటిదే మరొక టెస్ట్ సిరీస్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేసాం. దేనికోసం అంటే డిఎస్సి కోసం.
అర్థమవుతుందండి. చాలామంది ఏం చేస్తున్నారంటే, అంటే మనీ పే చేసే పరిస్థితుల్లోని కూడా చాలామంది లేరు. ఎందుకంటే మేము కూడా సంవత్సరాల తరబడి ఉండి రూముల్లో చదివి వచ్చిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాను, అక్కడ ఒక వంద రూపాయలైనా సరే చాలా కష్టంగానే ఉంటుంది. అర్థమైందా? అందుకని చెప్పి మన టెస్ట్ సిరీస్ బ్యాచ్కి నేను త్రీ హండ్రెడ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఫ్రీ అనేసరికి మన దగ్గర ఉండే వాళ్ళందరూ వస్తారు. ఫ్రీ అనేసరికి, ఫ్రీ అంటే ఎంతమంది అయినా వస్తారు వాళ్ళందరూ. ఎందుకంటే ఫ్రీగా వచ్చి రాసిపోతారు తప్ప దాంట్లో ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఏది కావాలి, ఏది వద్దు అనే విషయాన్ని కూడా వాళ్ళు అనలైజ్ చేయరు. అర్థమవుతుందా? ఎవరైతే మినిమం ఫీజు అన్నా సరే పే చేసి వస్తారో వాళ్ళకి ఒక బాధ్యత ఉంటుంది. ఏంటి, అరే నేను ఇంత అమౌంట్ ఇచ్చాను కదా, దానికి చూసుకోవాల్సిన బాధ్యత. సరే, అయితే ఇక్కడ అమౌంట్ విషయం అనేది పక్కన పెడితే, సార్ నేను మీకు ప్రజెంట్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎవ్రీ సండే నేను ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఫోర్ సండేస్ కంప్లీట్ అయ్యాయి. అంటే చాలా సిలబస్ మనం కవర్ చేసాం, నిజానికి చాలా సిలబస్ కవర్ చేసాం. అయితే ఇప్పటి నుంచి అయినా సరే జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. మళ్ళీ నేను ఆ ఫోర్ ఎగ్జామ్స్ కూడా నేను మీకు పెడతాను, షెడ్యూల్స్ కూడా పెడతాను. అర్థమవుతుందండి? ఇది పెడతాను. మరలా చెప్తున్నాను, తర్వాత జాయిన్ అవుదాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జాయిన్ అవుదాం అంటే చాలామంది ఆ తా ఆ థింకింగ్లో ఉంటారు. అలా వద్దండి, ఏదైతే అనుకున్నామో ఈరోజు చేయాలి. ఓకేనా? ఏదనుకుంటే అది ఈ రోజు నుంచే, ఎప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తర్వాత కొందాం, తర్వాత తీసుకుందాం, తర్వాత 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 అనే పనికి ఏమవుద్దంటే తర్వాత నోటిఫికేషన్ చూసే అవకాశం కూడా ఉంటుంది. అర్థమవుతుందండి? అయితే ఇక్కడ విషయం ఏంటంటే సార్, మీ టెస్ట్ సిరీసే తీసుకుంటేనే అంటే తీసుకుంటేనే జాబ్ వస్తుందా, తీసుకుంటే జాబ్ రాదా అంటే అలాంటి మాటలు నేను ఏం చెప్పను. మీకు అందుబాటులో నేను ఒక మంచి టెస్ట్ సిరీస్ ఇస్తున్నానని చెప్పి నా నమ్మకం అది. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, కానీ మీరు ఎక్కడున్నా ఓకేనా, అది వేరే ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, మీరు ఎక్కడన్నా ఉండండి ఆంధ్రప్రదేశ్లో, మీరు మాత్రం ప్రిపరేషన్ చెయ్యండి. ఎలాంటి డౌట్ వచ్చినా ఇదిగోండి ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి సబ్జెక్టు పర్పస్ డౌట్ అన్నా ఏ డౌట్ అన్నా సరే నాకు ఫోన్ చేయండి, లేదంటే ఫోన్ కాకపోతే మెసేజ్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను, ఏ సబ్జెక్ట్ ఎలా చదవాలన్నా సరే. అర్థమవుతుందా? అయితే మనకి ఈ కోర్సులో ఆల్రెడీ చాలామంది సుమారు ఒక మూడు వందల మంది ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు నేను చెప్తున్నాను. ఎవ్రీ సండే ఎవ్రీ సండే మనం టెస్ట్ పెట్టడం మాత్రమే కాదు, ఆ రోజు నైట్ గూగుల్ మీట్ ఒకటి నేను కండక్ట్ చేస్తాను. ఆ రోజు మీకుండే డౌట్స్ ఏంటి, మీకుండే ఇబ్బందులు ఏంటి, ఏ సబ్జెక్ట్లో ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది, వాటన్నిటికి సంబంధించి నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. ఆల్రెడీ చాలామంది మీ మీ ఫ్రెండ్స్ ఆల్రెడీ ఖచ్చితంగా తీసుకుని ఉండి ఉంటారు, ఒకసారి కనుక్కున్నా తప్పులేదు. అర్థమవుతుందండి? ఎందుకంటే ఇక్కడ మనం సర్వీస్ ఇవ్వాలన్నదే నా ఇంపార్ట్ నాకు పాయింట్. మనీ విషయం పక్కన పెడితే మనీ అనేది ఎందుకు అని అంటే అది ఉంటే కాస్త భయం, భద్రత రెండూ వస్తాయి.
అర్థమవుతుందండి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మనీ పెట్టాం తప్ప లేదంటే లేదు. ఓకేనా? అది టెస్ట్ సిరీస్ విషయానికి. ఏంటంటే ఎవ్రీ సండే నేను పెడతాను నోటిఫికేషన్ వచ్చేంత వరకు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ ప్లాన్ చేంజ్ చేసి అప్పుడు రెండు రోజులకు ఒకసారో మూడు రోజులకు ఒకసారో కంప్లీట్ సిలబస్ అంతా కవర్ అయ్యేలా మళ్ళీ ప్రిపరేషన్ ప్లాన్ మనం రాసిస్తాను చేతితోటి. లాస్ట్ టైం టెస్ట్ సిరీస్ తీ అంటే టెస్ట్ సిరీస్ తీసుకున్న టెట్కి టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. అర్థమవుతుందండి. ఆ విధంగా మనం ప్లాన్ చేసాం. తర్వాత ఆ రోజు ఏ ఏ డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా నైట్ గూగుల్ మీట్లో మనం పెడుతున్నాం. ఓకేనా? పెట్టి ప్రతి ఒక్కరికి ఏ డౌట్స్ ఉన్నాయి, ఎలా ఉందో, ఏముందని చెప్పి మొత్తం అంతా నేను అడుగుతున్నాను. అంటే ఒక గైడెన్స్ క్లాస్ లాగా. అది ఒకటి. ఇక నెక్స్ట్ ఏంటి సార్ అంటే మనం ఒక హిందీ సాహిత్యం కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది మన యాప్లో. మన యాప్ ఎక్కడ ఉంటుందంటే DSc mantra అనే యాప్ అండి మనది. ఇది ఎక్కడ ఉంటుంది అంటే ప్లే స్టోర్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లో ఇగోండి ఈ సింబల్తో ఉంటుంది, ఇదిగోండి ఈ ప్రొఫైల్తో ఉంటుంది, ప్లే స్టోర్లో ఉంటుంది, మీరు తీసుకోండి. ఇది కూడా త్రీ హండ్రెడే. ఎందుకంటే చాలామంది సార్ మీ సాహిత్యం భాషా బోలి, సాహిత్యం భాషా బోలి కావ్యశాస్త్రం సార్ చాలా బాగుంది, మాకు ఒక యాప్ ఏమైనా ప్రొవైడ్ చేయండి అంటే నేను యాప్ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ త్రీ హండ్రెడ్లోనే నేను సాహిత్యము భాషా బోలి కావ్యశాస్త్రం ఈ మూడు కూడా ఇవ్వాలని నేను ఫిక్స్ అయ్యాను. అర్థమవుతుందండి. వీలైనంత వరకు నేను కంప్లీట్గా కోర్స్ని అంటే వీలైన అప్లో వీలైన వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? అంటే మన టీచింగ్ స్టైల్ మనం చెప్పేది అర్థమైనట్లుగా అంటే అర్థమైన వాళ్ళందరూ కూడా తీసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. చూడండి, నేను మరలా చెప్తున్నాను, ఈ నామినల్ ఫీజ్ అనేది పెద్ద ఏం కాదండి. ఎందుకంటే మనం చాలా దిక్కుల కొన్ని వేలకు మనం పే చేసినవి ఉన్నాయి, నేను కాదనట్లేదు. అక్కడ మీకు దానికి తగ్గట్టు సబ్జెక్ట్ వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఓకేనా? నేనైతే మాత్రం మీరు నాకు కట్టే ప్రతి రూపాయికి కూడా నేను ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. అర్థమవుతుందండి? రైట్. అయితే మరొక విషయం ఏంటంటే సార్ ఇది వదిలేసేయండి, ఇది వదిలేసేయండి, మీరు ఎక్కడున్నా ఆంధ్రప్రదేశ్లో, ఓకేనా, ఏ ఇన్స్టిట్యూట్లో ఉన్నా ఎలా ఉన్నా మీ ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దండి దయచేసి. ఇది మీ లైఫ్ మ్యాటర్. ఓకేనా? కన్ఫ్యూజ్లో ఉండొద్దు. ఫైనల్గా చెప్తున్నాను, మీ లైఫ్ మ్యాటర్, ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు. అందరం సర్వసాధారణంగానే స్టార్ట్ అయిన వాళ్ళం. ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో కూర్చున్నాము అంటే దానికి కారణం ఏంటంటే మేము ఏ రోజు కూడా నిరుత్సాహపడలేదు, ఆగలేదు. అక్కడ కూడా ప్రిపరేషన్ చేస్తూనే ఉండాలండి. ఎప్పటి వరకు అంటే లాస్ట్ అంటే ఈ డిఎస్సి కంప్లీట్గా మనం ఎగ్జామ్ అటెంప్ట్ చేసి లాస్ట్ సబ్మిట్ బటన్ కొట్టేంత వరకు కూడా మనం కంప్లీట్, ఓకేనా, కంప్లీట్గా మనం ఫుల్ ఎఫర్ట్స్తో మనం రాస్తూనే ఉండాలి, మనం చేస్తూనే ఉండాలి ప్రిపరేషను, ఎక్కడా బ్రేక్ చేయకూడదు. అర్థమవుతుందండి? రైట్. మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఓకేనా? మంచి అంటే రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంది కదా ఈ సంక్రాంతి, లేదంటే ఈ న్యూ ఇయర్ ఎలా ఉంది కదా, రెండు వేల ఇరవై ఏడు న్యూ ఇయర్ మాత్రం మీరు ఖచ్చితంగా గౌట్ ఎంప్లాయీగా మాత్రమే, గవర్నమెంట్ ఎంప్లాయీగా మాత్రమే మీరు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ, సైనింగ్ ఆఫ్.